సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం బాగున్నాం బ్రదర్, ముళ్ళు లాంటి జీవితము బ్రదర్. కానీ మా జీవితాల్లో ఈ ముళ్ళు లాంటి జీవితాల్లో దేవుడు దూరం అయిపోయారనే భావనలో ఉన్నాము అని ఆలోచిస్తున్నారా? దేవుడి యొక్క ఉద్దేశం తెలుసుకోవాలని ఉందా? దేవుడు మన జీవితాల్లో ముళ్ళు లాంటి జీవితాన్ని ఎలా చేస్తారో తెలుసుకోవాలని ఉంటే ఈ వాక్యంలో నాతో పాటు పాల్గొనండి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. యేసు అనుచరుల పరిచర్యను మీరు ఇంతగా బలంగా పరిచర్యలో వాడుకుంటున్నారు. మాకు కాదు యెహోవా, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మేము బ్రతిమలాడుతున్నాం. మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ప్రభువా, మీ నామాన్ని ప్రచురం చేసి మీ నామంలో ఉన్న గొప్పతనాన్ని అనేకులకు తెలియజేసే గొప్ప అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. ఈ పరిచర్యను మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ పరిచర్య ద్వారా ప్రభువా ఒక్క ఆత్మైన రక్షణ పొందాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ పరిచర్యను ముందుకు తీసుకొని వెళ్తున్నాం. అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు ఇచ్చారు, వాటన్నిటినీ మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా జి జోసెఫ్ గారు ప్రభువా, ఈశ్వర కుమారి గారు ఆరోగ్యం కొరకే ప్రభువా, సంపూర్ణ స్వస్థత కొరకే, ఈ కల్పన గారు ఆరోగ్యం కొరకే బ్యాక్ పెయిన్తో ఉన్నారు, వరకుమారి గారు రక్షణ కొరకే, వారి బిడ్డల చదువుల కొరకే, టి బోస్ గారు ప్రభా వారి ఆరోగ్యం కొరకే ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నాయుడు గారి కొరకే ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలు శిరీష గారు, చిన్న గారు ప్రభా వారికి నాలుగు సంవత్సరాల క్రితం వివాహమైంది, వారి సంతానం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. కృపావతి గారు ప్రభా, రత్నశ్రీ గారు వివాహం కొరకే ప్రభా, నిరీక్షణ రావు గారు ప్రభా, హర్ష కుమార్ గారు, నిరీక్షణ రావు గారు ప్రభా, ఆనంద కుమారి గారు ఉద్యోగాలు ఆరోగ్యాల కొరకే ఆ ప్రభా, అదేవిధంగా I Charles గారు కొరకే ప్రభా, హేమలత రూపా గారు కొరకే ఆరోగ్యాల కొరకే, ప్రభాకర్ రావు గారు ప్రభా, సుజిని ప్రేమ్ స్వరూప్ వారి ఉద్యోగాల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని మీరు బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకున్నాం. వీరితో పాటు ప్రభా ఈ వాక్యం వింటూ వారు ప్రార్థన అవసరతలు ఇవ్వకపోయినా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రభా మంత్లీ స్పాన్సర్స్గా అనేక బిడ్డలు సహాయం అందిస్తున్నారు. అదేవిధంగా టీవీ కార్యక్రమాన్ని కూడా సహాయపడుతున్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రమీలాంటి గారు ప్రభా, సుప్రీత్ కొరకే, శాంత పరదేశి గారు, కౌశల్యమ్మ గారు, రాధా గారు కొరకే ప్రార్థిస్తున్నాము తండ్రి. అదేవిధంగా శ్రీలక్ష్మి గారు, మోషే బాబు గారు, జ్యోతి గారు కొరకే, ఈ విధంగా ప్రభా షారోన్ ఆంటీ గారు కొరకే, ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారు వారి కుటుంబం కొరకే అనేక బిడ్డలు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఈ సృష్టి అంతట్లో బహుగా ప్రేమించే దేవుడు మీరొక్కరే తండ్రి. ఆ ప్రేమని మేము గ్రహించి, ఆ ప్రేమని అనుభవించి, ఆ ప్రేమని గుర్తించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. మా విలువ మనుషుల ప్రవర్తన బట్టి, మా విలువ మనుషుల యొక్క ప్రేమను బట్టి మేము అంచనా వేస్తున్నాం. కానీ ప్రభువా, మా విలువ మీ ప్రేమను బట్టి తెలుస్తుంది. ఇంత గొప్ప సత్యాన్ని ప్రభువా ఈ కుటుంబం వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన ఈ కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ కుటుంబం ప్రభువా మిస్టర్ అండ్ మిస్సెస్ ఆనంద్ అమృతరాజ్ గారు, మార్గరెట్ గారు, వారు మదనపల్లి వాస్తవ్యులు, వారిద్దరు బిడ్డలు అనూప్ రాబిన్సన్ మైకిల్ మరియు స్వరూప్ జాన్సన్ మైకిల్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మార్గరెట్ ఆంటీ గారి నీ సమస్య నుంచి విడుదల కొరకే, సంపూర్ణ స్వస్థత కొరకే, రాబిన్సన్ ఉద్యోగం వివాహం కొరకే, స్వరూప్ జాన్సన్ ప్రభా తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండి పాండిచేరిలో చదువుకుంటున్నాడు ప్రభా, హెవీ వర్క్ ఉంటుంది. ఆ బిడ్డనికి లోతైన రక్షణలో ఆత్మీయంగా బలపరచండి, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా మీరు తోడై ఉండి మీరు బలపరచండి. ఎక్కడున్నా ఒక సజీవ సాక్షిగా మీరు నిలబెట్టమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ బిడ్డల జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి యేసు అనుచరులుగా మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి.
వాగ్దానము: పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. కీర్తనల గ్రంథం ఇరవై అధ్యాయం రెండో వచనం. ఆజ్ఞ: పాపమును ఏలనీయకుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం. సూక్తి: మన ఆందోళన రేపటి దుఃఖాన్ని ఖాళీ చేయదు, కానీ నేటి బలాన్ని మాత్రం ఖాళీ చేస్తుంది. Our worry does not empty tomorrow of its sorrow, but only empties today of its strength.
ప్రవ్వా, ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా మేము జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి, ప్రాముఖ్యంగా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మిస్టర్ అండ్ మిస్సెస్ ఆనంద్ అమృతరాజ్ గారు మరియు మార్గరెట్ గారు వారిద్దరు బిడ్డ జీవితాల్లో, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతో మీ వాగ్దానానుసారంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం ద్వారా నడిపించి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కయ్య, అన్నయ్య, మీ కుటుంబంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయి? చెల్లెమ్మ, తమ్ముడు, మీరు నాకంటే చిన్నవారు, నూతనంగా పెళ్లి చేసుకుని ఉండొచ్చు, లేకపోతే పెళ్లి చేసుకున్నవారు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి ద్వారా నడిపింపబడుతున్నామా? దేవుడి దారిలో మనం నడుస్తున్నామా? లేకపోతే లోకం ద్వారా ప్రేరేపింపబడి మనము మన జీవితాల్లో గతాన్ని బట్టి కోపాలు, ద్వేషాలు, అసూయలను బట్టి మనం ముందుకు వెళ్తున్నామా అనేది ఆలోచించాలి. Are we led by the Holy Spirit God? Are we driven by this world అనేది ఒకసారి ఆలోచించాలి. మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు ఆలోచించాలి. నేను మీకంటే చిన్నవాడు కావచ్చు, మీకంటే పెద్దవాడు కావచ్చు, మీ కుమారుడు వయసులో ఉండొచ్చు, కానీ నేను చెప్పే ఒక్క మాట, మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించే మార్గంలో మనం నడిపింపబడాలి. అనగా మనము నడవాలి, ఆయన నాయకత్వంలో మనం నడవాలి. We should be led by the Spirit of God. మనం ఎప్పుడైతే లోకాశల్లో ప్రేరేపింపబడి ఇది ఎంజాయ్ చేయాలి, ఇది చేయాలి, ఈ విధంగా ఉండాలని దేవుడి నుంచి దూరం అయిపోతామో ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియోని చూడండి. ఇవి బాతులు లాంటివి. అవి ఏం చేస్తాయంటే ఒక వాటి నుంచి బయటకు వచ్చాయి, బయటకు వచ్చేసి అవన్నీ వెళ్తున్నాయి. కానీ ఇక్కడ చూడండి, ఎప్పుడైతే అవి తిరిగి వస్తున్నాయో మళ్ళీ అక్కడ ఉన్న ఆ మెష్ లాంటి దాంట్లో పడిపోయాయి. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడు నడిపింపులో మనం జీవిస్తూ ఎప్పుడైతే దేవుడు చూపెట్టిన దారిలో మనం నడుస్తూ ఉంటామో ఏది కూడా మనకి వెనకకి లాగదు, లేకపోతే ఏది కూడా పాపం మనల్ని లాగడానికి ప్రయత్నించినా వాటిని మనం ఎదుర్కొనే విధంగా ఉంటాయి అనేది ఆలోచించాలి. ఎందుకు అనగా ఈ సృష్టిలో ఈ సృష్టి అంతా రక్షణపై ఆధారపడింది. పాపం ప్రవేశించింది. ఈ పాపాన్ని మనం జయించాలంటే రక్షకుడైన యేసు ప్రభువాని మన సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. మనం అంగీకరించి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈ విధంగా we should not be driven by our past. మన జీవితాల్లో ప్రేరేపింపబడి లేకపోతే జీవితాల గతం మనల్ని నడిపించే విధంగా ఉండకుండా దేవుడు చూపెట్టే దారిలో నడిచే విధంగా మనం జీవించలాగున దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. మీరు అలాంటి మార్గంలో వెళ్ళలేని పరిస్థితుల్లో, దేవుడు చూపెట్టిన దారిలో మీరు నడవలేని పరిస్థితుల్లో, దేవుడికి జతపరిచిన భార్యాభర్తల జీవితాలు భేదాభిప్రాయాలు వచ్చిన పరిస్థితుల్లో ఉంటాయి. మీరు మరవకండి, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీకు తోడు ఉందని ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేసే యేసు అనుచరుల కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ శ్రేయోభిలాషులం భక్త సింగ్ అని నేను, జాన్ స్పర్జన్ గారు ఉన్నారు అనేది మీరు మరవకండి. మీ జీవితాల్లో దేవుడు చూపెట్టే దారిలో యేసునామంన మీరు నడిపింపబడునుగాక, నడువునుగాక. దేవుడి నాయకత్వం వహించి మీ జీవితాలను నడిపించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. మూడు పాయింట్లు దేవుడిచ్చే ఆహ్వానం. దేవుడిలో సంతృప్తి చెందాలి. దేవుడిలో సంతృప్తి చెందాలి అనగా దేవుడు వాక్యంలో ఎదగాలి. మన తలంపులని మన జీవితాల్లో నియంత్రణ పెట్టుకోమని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మనం సాధించాలని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. సాధించలేకపోవడానికి కారణం దేవుడు వాక్యాన్ని విస్మయించడం, స్వార్థం కలిగి జీవించడం, దేవుని యొక్క ఉద్దేశం తెలవకుండా మనము జీవించడం. ఈరోజు ఈ మూడో పాయింట్ల చివరిగా మనం ధ్యానించబోయేది పదమూడవ వచనం. దానికి ముందుగా పన్నెండవ వచనంలో ఒక్కసారి మనం గమనిస్తే తోడుకొని పోబడేదరు అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో లెడ్ అనే మాట రాయబడింది. అంటే పాస్ట్ టెన్స్ ఆఫ్ లీడ్. దీంట్లో మనం గమనిస్తే are we led by the Spirit of God or we are driven by the past, the hurtful past అనేది మనం జీవితాల్లో గ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా మనం నడిపింపబడితే మన జీవితాల్లో సమాధానం వైపు, మన జీవితాల్లో ఐక్యత వైపు, మన జీవితంలో ప్రేమ వైపు మనం నడిపింపబడతాం. అదే కానీ లోకం మన జీవితాల్లో మనల్ని ప్రేరేపించి, లేకపోతే ఆ గతం మనల్ని జీవితాల్లో మనల్ని ముందుకు తీసుకొని వెళ్తుంటే అసమాధానం, అనైక్యత, అశాంతత, మన జీవితాల్లో మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్, ఫిల్టర్ లేని ఆలోచనలు, ఫిల్టర్ లేని ప్రేమలు, అక్రమ సంబంధాలు పెట్టుకునే విధంగా మనము ఉంటాము అనేది గమనించాలి. తోడుకొని అనే మాట, లెడ్ అనక దేవుడు ఆయన నాయకత్వం వహించి నడిపిస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఒకే ఒక మాట, ఒకే ఒక ప్రశ్న, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే, నిన్ను తోడుకొని నడిపించి దేవుడితో నువ్వు నడుస్తున్నావా? నిన్ను చేజ్ చేసి డ్రివెన్ అనగా నీ జీవితాల్లో ఆ ప్రేరేపించి గతంలో ఉందాం, భార్య ఉన్నాం, గత ఆలోచనలు గత అలవాట్లలో కలిగి ఉందాం రక్షణ పొందిన, లేకపోతే ఈ లోకాన్ని ఎంజాయ్ చేద్దాం మనం రక్షణ పొందిన, లేకపోతే ఈ జనరేషన్ దాంట్లో ఉన్నాము కాబట్టి ఈ విధంగా జీవిస్తాం అనే ఆలోచనలు మనం బ్రతుకుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. What are we led by? దేని ద్వారా మనము నడిపింపబడుతున్నాం? ఎవరి ద్వారా మనం నడిపింపబడుతున్నాం? ఎవరు తోడొస్తున్నారు మన జీవితాల్లో, మన కుటుంబం, మన వైవాహిక జీవితం, వ్యక్తిగత జీవితంలో అనేది ఒక్కసారి ఆలోచించమని నా మనవి. ఈరోజు నీ నా జీవితాల్లో ఎలాంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం? దేవుడు ఈరోజు మనల్ని అడుగుతున్న ప్రశ్న, are we led by the Spirit of God or you want to be chased or driven out of sin? ఈరోజు దేవుడు ఆ పాపాన్ని నుంచి ఏ విధంగా అయితే ఏదెను తోటలో వారిని దేవుడు వారిని తరిమేశారో ఆ విధంగా తరమాలని వేచి చూస్తున్నామా? లేకపోతే దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుడు నడిపింపులో జీవించాలని మనం చూస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ నీ నా జీవితంలో ఒక గుర్తు పెట్టుకోండి. ఈ పన్నెండు పదమూడో వచనంలో మనం గమనిస్తే there is a purpose for everything. ఈ లోకంలో ప్రతి దానికి ఒక ఉద్దేశం ఉంది. మన జీవితాల్లో కావాల్సింది ఒక సహనం. ఆ సహనం ఎలా వస్తుంది? నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఫోటోలో చూడండి. అనేక కాంటాక్ట్స్ ఉన్నాయి కదా మా దగ్గర. మా మా ఆఫీస్లో కొన్ని వేల కాంటాక్ట్స్ మా దగ్గర ఉన్నాయి. ఈ వేల కాంటాక్ట్స్కి కాంటాక్ట్స్కి కనెక్షన్కి చాలా తేడా ఉంది. ఏంటిది కాంటాక్ట్ అనేది? మనం వారితో రెగ్యులర్గా మాట్లాడడం, మన దగ్గర ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎప్పుడైనా అవసరాన్ని బట్టి మాట్లాడేది కాంటాక్ట్. కనెక్షన్ అనేది అంటాగా మనం ఒక బంధం కలిగి ఉండి వారితో మాట్లాడడం, ఒక బలమైన సంబంధం ఏర్పడడం అనేది కనెక్షన్. ఈరోజు మనం దేవుడు అనే మాట ఒక కాంటాక్ట్లో పెట్టుకొని ఉన్నామా? దేవుడు అనే మాట, రక్షణ అనే మాట ఒక కనెక్షన్ కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. కనెక్షన్ చాలా ప్రాముఖ్యమైనది. నీకు ఆ కనెక్షన్ ఏర్పడాలి అని అంటే దేవుడితో ఒక బలమైన సంబంధం కలిగి ఉండాలి. దేవుడు చూపెట్టే దారిలో మనం నడిపింపబడాలి. ప్రతిరోజు దేవుడితో మాట్లాడాలి. మాట్లాడుతున్నామా? ఆలోచించండి. మా దగ్గర పనిచేసే సేవకులు, సేవకురాలను అడుగుతాను ప్రతిరోజు, దేవుడితోని మాట్లాడారా? దేవుడు ఈరోజు మీతోని ఏ విధంగా మాట్లాడారు? అన్న ప్రేయర్ చేసుకొని వచ్చేసామన్నయ్య, లేకపోతే బ్రదర్ ఆఫీస్లో పరిచర్యకి యేసు అనుచరుల దగ్గర ఆఫీస్కి వచ్చినప్పుడు ఆ ఉదయకాలం ప్రార్థనలో పాల్గొన్నాం బ్రదర్. నో, దేవుడితో ఒక కనెక్షన్ ఏర్పడాలి. దేవుడిని ఒక కాంటాక్ట్ లాగా, లేకపోతే ఒక క్రిస్టియన్ అనే కాంటాక్ట్ పెట్టుకొని మనం ఉండకూడదు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఇక్కడ ఇంకొక విషయాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే, దేవుడికి మన పట్ల ఉన్న ఒక ఉద్దేశం మన హృదయవాంఛలు నెరవేర్చాలి, మనల్ని స్వస్థపరచాలి. ఈ దేవుడి యొక్క ఉద్దేశం మనం తెలుసుకోవాలంటే ఒకే ఒక మార్గం, ఈ సృష్టంతలో శ్రేష్టమైనది. మీరు గ్రహించాలి నేను చెప్పే మాట. ఈ సృష్టి అంతలో శ్రేష్టమైనది, దేవుడు బహుగా ప్రేమించేది, దేవుడు బహుగా విలువ ఇచ్చేది నిన్నే. ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అనుకోవచ్చు తమ్ముడు చెల్లెమ్మ, ముళ్ళు లాంటి జీవితాలు, లేకపోతే బలహీనమైన జీవితాలు, ప్రేమ లేని జీవితాలు నువ్వు అనుకుంటున్నావు. ఇన్ this whole creation, నేను చెప్పే మాట, ఈ సృష్టి అంతట్లో, ఆ సృష్టి అంతా మనం చూడలేదు, ఇంకా మన జీవితాలు కొన్ని ప్రాంతాలే చూడలేదు, మనం నివసించే దగ్గరలో అక్కడ ఏవైనా ప్రాంతాలు కూడా మనం చూడకపోయి ఉండొచ్చు. ఈ సృష్టి అంతలో ఈరోజు నువ్వు సజీవుడుగా ఉన్నావు, ఆరోగ్యంగా ఉన్నావు అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దగ్గరికి రండి. దేవుడు ఈ సృష్టి అంతట్లో మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఆ దేవుడు నీ జీవితాల్లో ప్రేమ లేదని అనుకోకూడదని దేవుడు ఆశ, దేవుడు యొక్క ఉద్దేశం. నువ్వు ఏ గాయాల్లో ఉన్నా, ఏ కన్నీటిలో ఉన్నా దేవుడు నేను స్వస్థపరిచే దేవుడు, నీ కన్నీటిని తుడిచే దేవుడు. నీ జీవితాలు అనుకున్నది జరగట్లేదని అనుకుంటున్నావేమో, కానీ నీ హృదయవాంఛల్ని నెరవేర్చే దేవుడు అని నువ్వు గ్రహించు. ఇంత దగ్గరకు వచ్చావు, ఇంకో మాట చెప్పాలా? The center piece of this creation, ఈ సృష్టిలో ఉన్న ఒక బలమైన భాగం, లేకపోతే సృష్టి అంతా ఆధారపడింది దేనిపైయో తెలుసా? మీ రక్షణ, నా రక్షణపై. దేవుని యొక్క గొప్ప మర్మాన్ని మనం గ్రహించాలి, మనం తెలుసుకోవాలి, అనుభవించాలి, చూడాలి. అందుకే లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడ్డ మాట, అనేకులు కోరుకున్నారు క్రీస్తు గురించి తెలుసుకోవాలని, క్రీస్తుని చూడాలని. ఆ అవకాశం నీకు నాకు దొరికింది. ఈరోజు దేవుడి యొక్క ఉద్దేశం నువ్వు రక్షింపబడాలి. ఎందుకనగా ఈ సృష్టి అంతట్లో నువ్వెంతో విలువైన, నిన్ను బహుగా ప్రేమించే దేవుడు. నీ భర్త, నీ భార్య, నీ గర్ల్ ఫ్రెండ్, నీ బాయ్ ఫ్రెండ్, నీ తల్లి తండ్రుల కంటే నేను ఎక్కువగా ప్రేమించేది ఆ దేవుడే. నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. Are you led by the Holy Spirit God? పరిశుద్ధాత్మ దేవుడి దారిలో నువ్వు నాయకత్వం వహిస్తున్న దేవుడు దారిలో నువ్వు నడుస్తున్నావా? లేకపోతే are you driven by the past, the sin, the lust and everything? మీరు ఆలోచించండి. శరీర కోరికలను బట్టి మన జీవితాల్లో మనం నడిపింపబడుతున్నాం, ప్రేరేపింపబడుతున్నాం. వాడికి ఈ విధమైన జీవితం, వాడికి అది ఉంది, వీడికి ఇంతమంది ఉన్నారు, తనకి ఇంతమంది ఉన్నారు, నేను కూడా ఆ విధంగానే జీవించాలని. బట్ దేవుని దారిలో, దేవుడి నాయకత్వంలో నడుస్తే you are the precious one. నువ్వెంత పాపంలో ఉన్నా ఈరోజు నువ్వు సజీవుడుగా ఉన్నావు అంటే తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక్కటి గ్రహించండి, God loves you more. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప రీతిలో నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నారు. ఏ విధంగానో తెలుసా? నాతో పాటు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదమూడో వచనం. ముండ్ల చెట్లకు బదులుగా దేవదార వృక్షములు మొలుచును, దురదగొండ్ల చెట్లు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవా ఖ్యాతిగాను ఆయనకు కొట్టవేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ముళ్ళ చెట్లు బదులుగా దేవదార వృక్షములు అంటే ఏంటిది? ముళ్ళ లాంటి జీవితాలు మన జీవితాలు ఉన్నాయి. ఆ ముళ్ళ లాంటి జీవితాల్లోనే మనం బ్రతుకుతున్నాం. అవే మనల్ని ప్రేరేపించి, లేకపోతే ఆ మార్గంలోనే మనం నడిచే విధంగా ఉంటున్నాం. దేవుడు చూపెట్టిన దారిలో మనం నడిపింపబడట్లేదు. We are not led in the way what God shows. We are driven by the lust, we are driven by the worldly desires అనేది మనం గ్రహించాలి. దాని ద్వారా ఉండడాన్ని బట్టి ముళ్ళ లాంటి జీవితం వచ్చింది. ఎందుకు ఆదాం అవ్వ జీవితాలు ముళ్ళని చూశారు? పాపాన్ని బట్టి. ఈరోజు నీ నా జీవితాలు ముళ్ళు ఎందుకున్నాయి? ఎందుకనంటే మన విలువ మనం తెలుసుకోవట్లేదు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నారనేది తెలుసుకోలేదు. మన విలువ మనుషుల యొక్క ప్రవర్తన బట్టి, మన విలువ మనుషులు చూపెట్టే ప్రేమలు బట్టి, వారు చేసిన మోసాలను బట్టి మన విలువ మనం వాల్యూ చేస్తున్నాం. నీ వాల్యూ నువ్వు తెలుసుకోవాలి అంటే దేవుడి దగ్గర ఈరోజు నువ్వు ఉన్నావా? దేవుడు నేను సజీవుగా ఉంచారు అని అంటే you are the most loved person. తమ్ముడు, చెల్లెమ్మ, నేను చెప్పే మాట అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, the most loved person you are. అంటే చనిపోయిన వారు ప్రేమింపబడ్డారా లేదా అని అడగకండి. వారి భూలోకంలో దేవుడు ఏ ఉద్దేశంతో ఉన్నారో ఆ ఉద్దేశం వరకు ఉన్నారు. మీరు అనొచ్చు, బ్రదర్ మరి చనిపోయిన వారు. దేవుడు నీ యందు రక్షణ పొంది దేవుడి పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నడిపింపబడి దేవుడి సన్నిధికి వెళ్తే దేవుడితో నువ్వు ఉన్నారు. ఈ కాలంలో వారి సమయం అయిపోయింది కాబట్టి ఈరోజు ఇంకా నువ్వు నేను పాపం చేస్తున్నా బ్రతుకున్నామంటే నిన్ను నన్ను ప్రేమించి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు అనేది ముళ్ళ లాంటి జీవితం కదా. ఒక మాట చెప్పాలా? ఈ ఫోటో చూడండి, దీన్ని సోలార్ ప్యానల్స్ అంటారు. ఈ సోలార్ ప్యానల్స్లో మీరు గ్రహిస్తే ఈ సోలార్ ప్యానల్ ఏం చేస్తుందంటే సన్ ద్వారా ఆ సోలార్ కరెంట్ జనరేట్ చేస్తుంది, అనగా రెన్యూవబుల్ కరెంట్ జనరేట్ చేసి ఎప్పుడైతే కరెంట్ ఉండదో ఆ కరెంట్ దాని ద్వారా అదంతా కరెంట్ ఇచ్చే విధంగా ఉంటుంది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా దేవుడు దేవదార వృక్షము వలె నీ నా జీవితాన్ని చేయాలి. అనగా he want to restore, he want to renew our life through the sun. S U N కాదు, ఎస్ఓఎన్ అనే సన్ ద్వారా నీ నా జీవితాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించి మన జీవితాన్ని రెన్యూ చేసి మళ్ళీ నూతనపరిచి రెస్టోర్ చేయాలని దేవదార వృక్షము వలె. దానికి అర్థం తెలుసా బైబిల్లో? అది మందిరంలో కట్టబడింది, అది ఎంతో ఎత్తుగా ఎదుగుతుంది, అది ఎవర్ గ్రీన్గా ఉంటుంది, అది దేవునికి ఆశీర్వాదానికి సూచనగా ఉంటుంది, అది రెస్టోరేషన్కి అనే దానికి సూచనగా దేవదార వృక్షం ఉంటుంది అనేది మనం గ్రహించాలి.
తమ్ముడు చెల్లెమ్మ, ముళ్ళ లాంటి జీవితాలు దేవుడు నీ జీవితాలు రెన్యూ చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఈ చిత్రంలో మీరు గ్రహిస్తే ఈ సోలార్ ప్యానల్లో సన్ నుంచి వచ్చిన ఆ ఎనర్జీని తీసుకొని రెన్యూ చేసి పవర్ ఇచ్చినట్టు దేవుడి ద్వారా నీ జీవితాల్లో దేవుని వెలుగుతో నింపి తిరిగి నీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపింపబడే అవకాశాన్ని దేవుడు దయచేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, ఆ సోలార్ ప్యానల్స్ ఏ విధంగా అయితే సన్ ద్వారా ఎనర్జీని తీసుకుంటున్నారు, ఈరోజు మన జీవితాల్లో దేవుని ద్వారా దేవుని పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటున్నాం. ఆలోచించాలి. దేవుడు మహిమ కలిగిన దేవుడు అని చార్లెస్ స్పర్జన్ గారు అన్నమాట, the prince of preachers. ఇక్కడ ఈ ఫోటో చూడండి, గొప్ప దైవజనుడు చార్లెస్ స్పర్జన్. మా అన్నగారి పేరు కూడా ఈ దైవజనులు ఆ సంబోధించే నాన్నగారు పెట్టారు, జాన్ స్పర్జన్ అని. అంటే చార్లెస్ స్పర్జన్ గారు అన్న మాట ఏంటిదనగా, దేవుడు మహిమ కలిగిన దేవుడు అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయన మనుషులు మహిమపరిచే విధంగా జీవించినప్పుడు, ఆ మనుషులని మహిమపరిచే విధంగా ఆశీర్వదించినప్పుడు అని తెలుస్తుంది. ఈరోజు దేవుడు నిన్ను మహిమపరచాలని, దేవుడు మహిమ కలిగిన దేవుడు నీ జీవితాల్లో మహిమ పొందే విధంగా నువ్వు జీవించాలని దేవుడు ఆశ కలిగిన దేవుడు ఉన్నారు అనంటే, సోలార్ ప్యానల్స్ ఏ విధంగా సన్ నుంచి ఎనర్జీ తీసుకున్నాయో దేవుడి నుంచి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకొని రెన్యూ అవుతున్నామా మన జీవితాన్ని అనేది ఆలోచించాలి. Are we led? ఒకసారి ఆలోచించాం. మనం దేవుడి ద్వారా నడిపింపబడితే సమాధానం ఉంటుంది, ప్రాస్పెరిటీ ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, దేవుడి ఖ్యాతి పొందే విధంగా. లేకపోతే మనము లోకం ద్వారా ప్రేరేపింపబడి మనం జీవిస్తుంటే పాత జీవితంలో ఉంటాము, మనం లోకాశాలలో మనం జీవిస్తుంటాం, లోక స్నేహాలలో బ్రతుకుతుంటాం, బ్రేకప్లలో బ్రతుకుతుంటాం, వ్యసనాలలో మనం బ్రతుకుతూ ఉంటాం, కోపాలు, పగలు, ద్వేషాలలో బ్రతుకుతుంటాం. ఇవన్నీ కూడా ఒకటి సాధిస్తాయి తెలుసా? నేను చెప్పే మాట, దేవుడు మన జీవితాల్లో ఆయన ఉద్దేశం నెరవేర్చే విధంగా మనం జీవించాలని, సాధించుకోవాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడైతే మనము ఈ లోకాశల ద్వారా ప్రేరేపింపబడి నడిపింపబడతామో, గాయపడ్డ గతం ద్వారా ఎంతమంది ఈరోజు తాగుబోతులు ఉన్నారు, గాయపడ్డ గతం ద్వారా ఎంతమంది వైవాహిక జీవితాల్లో సమాధానం లేకుండా, గాయపడ్డ గతాల ద్వారా ఈరోజు సంబంధాలు సరిగ్గా లేకుండా ఉన్నాయి, గాయపడ్డ గతం ద్వారా మాటల్ని పట్టుకొని సంబంధాలను చూసుకొని ప్రవర్తన దూరపరిచే విధంగా ఎంతమంది లేరు ఈరోజు. ఈ కార్యక్రమాన్ని చూసేవారు, ఈ వీడియోని చూసేవారు ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా ఒకటి సాధిస్తాయి. ఏంటిదంటే మన ప్రవర్తన మారిపోతుంది, దేవుడి నుంచి మనం దూరం అయిపోతుంటాం, సంబంధాలు దూరం పోతుంటాం. అతి ముఖ్యంగా మీరు గమనించండి, ముళ్ళతో బ్రతుకుతుంటాం. వి అకంప్లిష్ అనగా మనం సాధించేది ఏంటిది అనగా ముళ్ళని మనం సాధిస్తాం. కానీ దేవుడి మార్గంలో నడుచుకొని, స్వార్థం లేకుండా జీవించి, దేవుడి ఉద్దేశాన్ని తెలుసుకొని, నాయకత్వం వహించిన దేవుడు ఆ మార్గంలో నడుస్తే నీ ముళ్ళ జీవితాన్ని దేవుడు దేవదార వృక్షం వలె మార్చునుగాక. ఆ కార్యం జరగాలంటే తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి వాడిని, మీ శ్రేయోభిలాషిని, మీ తోటి విశ్వాసి, నా విజ్ఞాపన, రక్షణ ఈ సృష్టి, the center piece of creation is salvation. ఆ రక్షణ పొందుకునే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు మనకిచ్చారు. అనేకులు మహామహా ప్రవక్తులు, రాజులు ఎదురు చూశారు దేవుని యొక్క మర్మాన్ని చూడాలని, ఆ యేసయ్యని అనుభవించాలి. నీకు నాకు ఆ దేవుడు భాగ్యాన్ని ఇచ్చాడు. మీరు గ్రహించండి, ఈ సృష్టి అంతట్లో విలువైనది, ఈ సృష్టి అంతట్లో దేవుడు బహుగా ప్రేమించేది నిన్నే. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఎవరు ఈ వీడియో చూస్తున్న, ఎవరి కార్యక్రమం, ఒకసారి దగ్గర రండి, ఇంకా కొంచెం దగ్గర. నా మాట, నేనెవ్వరు ప్రేమించినా ప్రేమించకపోయినా ఈ సృష్టి అంతట్లో నేను చెప్పే మాట, ఈ సృష్టి అంతట్లో నిన్ను బహుగా ప్రేమించే దేవుడు. మనుషులను బట్టి నీ విలువ నువ్వు అంచనా వేయకు, మనుషుల ప్రవర్తన బట్టి నీ విలువ నువ్వు అంచనా వేయకు, దేవుని బట్టి నీ విలువ అంచనా వేయి. ఆ దేవుడు బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది, దేవుడు నీ గాయాలని మాన్పాలని, దేవుడు నీ హృదయవాంఛలని నెరవేర్చాలని, నీ నిరాశలోంచి నేను బయటకి తీసుకొని రావాలని, నువ్వు రక్షణ పొంది ఏ విధంగా ఈ ఫోటోలో సోలార్ ప్యానల్స్ సన్ నుంచి కలిగే సూర్యుడి యొక్క కిరణాలను బట్టి ఎనర్జీని తీసుకో, రెన్యూవబుల్ ఎనర్జీని తీసుకొని కరెంటు ప్రొడ్యూస్ చేస్తూ దేవుడి ద్వారా నువ్వు కూడా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకొని నీ జీవితాన్ని నూతనపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా నీ జీవితాల్లో నూతన పరచబడాలి. You want your life, your relationships restore కావాలి. నీ జీవితము, నీ వైవాహిక జీవితం, నీ కుటుంబ జీవితం, నీ ప్రొఫెషనల్ లైఫ్ తిరిగి కట్టబడాలి అని అంటే ముళ్ళ నుంచి దేవదార వృక్షము వలె నీ జీవితం మారాలి. దేవుని యొక్క ఖ్యాతి నీ జీవితం ద్వారా ఒక ఉదాహరణగా అనేకులకి తెలియజేయబడాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, సోలార్ ప్యానల్స్లో ఎస్యుఎన్ నుంచి ఆ కిరణాలను బట్టి ఎనర్జీ వస్తుంది. నీ జీవితంలో, నా జీవితంలో ఎస్ఓఎన్ నుంచి ఆ ఎనర్జీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు. అందుకే నేను చెప్పే మాట, దేవుడు నీ జీవితానికి నాయకత్వం వహించి ఆ దేవుడి ద్వారిలో మీరు నేను నడుస్తున్నాము. ఈ వీడియోలో ఒకసారి మార్గంలోకి వెళ్ళారు, మళ్ళీ తిరిగి వచ్చారు, పడిపోయారు. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడు నడిపించే దారిలో మనం నడుస్తే ఎన్ని ఆటంకాలు ఎన్ని వచ్చినా మిడతవలే సాతానుని మనం తొక్కివేయచ్చు. కానీ నువ్వు తిరిగి పాత జీవితాన్ని, పాత సంబంధాలు, పాత ఆలోచనలు, పాత ప్రవర్తనకు వస్తే ఈ విధంగానే మనం పడిపోతాం. అలా పడిపోకుండా దేవుడు నిన్ను కాపాడాలి. అలాంటి జీవితం నీ జీవితాల్లో ఉండకుండా, ముళ్ళలాంటి జీవితము, ముళ్ళలాంటి సంబంధాలు, ముళ్ళలాంటి ఆలోచనలు, ముళ్ళలాంటి ప్రవర్తనలు, ముళ్ళలాంటి మాటలు, ముళ్ళలాంటి అవమానాలు, ముళ్ళు లాంటి నీ జీవితాల్లో వైవాహిక జీవితాలు యేసునామమున తొలగిపోవునుగాక. అవన్నీ జరగాలంటే ఈరోజే యేసయ్యని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపాలని నువ్వు ఒప్పుకో. యేసు మార్చేది జీవితాలు. తమ్ముడు చెల్లెమ్మ గుర్తుపెట్టుకోండి, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు. ఆ దేవుడు ఈరోజు ముళ్ళు లాంటి నీ జీవితాన్ని దేవదార వృక్షము వలె మార్చి ఆయన ఖ్యాతి పొందే విధంగా నిన్ను దీవించునుగాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీరు మా జీవితాల్లో ముళ్ళ పొదల నుంచి ప్రభువా దేవదార వృక్షాలుగా మార్చమని మేము బ్రతిమలాడుతున్నాం. రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామములో వారి జీవితాలు ముళ్ళ జీవితాల నుంచి దేవదార వృక్షము వలె మారునుగాక. కార్యము చేసి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ జీవితాన్ని ప్రభువా మీరే మారు మనసు రక్షణ అనుభవంలో నూతన పరచమని వేడుకుంటూ మళ్ళీ కలుసుకునేంత వరకు బిడ్డల్ని కాచి కాపాడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.